V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఎమ్మెల్యేగా నాదెళ్ల మనోహర్ ప్రమాణ స్వీకారం ఇంకా చేయలేదు. అందుకని ప్రజలకు అత్యవసర సేవలు అందించకపోతే ఎట్లా? అసలే వర్షాకాలం, పంట కాలువల పరిస్థితి అధ్వానంగా ఉన్నాయి. పట్టణంలో పారిశుధ్యం లోపించింది. ఈ పరిస్థితుల్లో తన ప్రమాణ స్వీకారం లెక్క చేయకుండా అధికారులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు నాదెళ్ల మనోహర్. డ్రైనేజీలు పొంగి రోడ్లపైన నీరు నిలిచిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో గృహాల్లోకి నీరు చేరి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అందుకే ఈ అత్యవసర సమావేశం అంటూ ఎమ్మెల్యే మనోహర్ చెప్పారు. తెనాలి పట్టణంలోని ఇరిగేషన్, డ్రైనేజీ, మున్సిపల్ శాఖల అధికారులతో సమావేశమయ్యారు. పంట కాలువలు, డ్రైనేజీ పూడికలు తీసి మరమ్మతులు చేయాలని ఆదేశించారు. రైతులు పొలం పనులు ప్రారంభిస్తున్నారని, మరో ప్రక్క వర్షాలు పడుతున్నాయని, ఈలోగానే పంట కాలువల్లో గుర్రపుడెక్క, తూటికాడలు లాంటివి తొలగించాలని, అవసరమైతే పూడికలు తీయించాలని అధికారులకు చెప్పారు. దీంతో పట్టణంలోని పంట కాలువల్లో పూడికలు తీస్తున్నారు అధికారులు. ఇప్పటికే పురపాలక సంఘ పరిధిలో కొన్ని డ్రైన్లు కూడా పూడికలు తీయటం మనం చూశాం. ప్రస్తుతం పట్టణం మధ్య గుండా ప్రవహిస్తున్న మూడు కాలువల్లోని తూర్పు కాలువలో పూడికలు తీయటం ఈ రోజు నుండే ప్రారంభించారు.